పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదో వస్తువును పట్టుకుంటూ ఉంటారు. ఆ వస్తువులతో పాటు మరెన్నో జెమ్స్, బ్యాక్టీరియా, దుమ్ము, మట్టి, ఫంగస్, ఇంకా ఇలా ఎన్నో. కానీ ఇప్పుడు కాదు, మనకి ఉంది ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్. దీంట్లో ఉన్న ఫార్ములా అన్ని రకాల బ్యాక్టీరియాలను, ఫంగస్ను తొలగిస్తుంది మరియు మీ ఫ్లోర్ని ఉంచుతుంది 99.99% పరిశుభ్రంగా. కేవలం 3 మూతల ఫ్లోర్ క్లీనర్ని బకెట్ నీళ్ళల్లో కలిపేయండి. శుభ్రంగా మీ గదిని తుడిచేయండి. ఇప్పుడు అయింది మీ ఇల్లు సురక్షితంగా మరియు పరిశుభ్రంగా. ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్ మీ ఇంటిని ఫ్రెష్గా ఉంచుతోంది.
మీ పేరమ్మా? ఈశ్వరమ్మా. ఏమి ఆ బియ్యం పసుపును బియ్యం అది పెడతా పెట్టు, చాలా రోజులైంది.
చిన్న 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 ఒక్కొక్కరు పెట్టండి.
ఓకే చాలు.
మీరు పెట్టినారు సార్, మేము పెడతాము.
నువ్వు పెడతావమ్మా? పెట్టు.
అందులో
చెప్పండి.
చెప్పమ్మా.
ఏదో కొబ్బరికాయ దేనికమ్మా నాకు చెప్పండి, నాకు అర్థం కాలేదు. కొబ్బరికాయ పట్టుకొచ్చాను.
మీ గురించి సార్, మాకున్న సంప్రదాయం చేద్దామని,
ఒక నిమిషం, ఒక నిమిషం.
మీ గురించి మాకున్న సంప్రదాయం అది చేద్దామని
సంప్రదాయం ఏందమ్మా? సంప్రదాయం ఏంది? కొబ్బరికాయ ఏం చేస్తారు?
రోడ్డు మాకు ఇచ్చారు కదా సార్,
ఓ అట్లాగా. ఓ భగవంతుడు కొట్టేద్దాం.
ఆనందించి
లేదు అలాగే ప్రకృతి మన దేవత కదా, ప్రకృతి కొడదాం. ఏది కొట్టండి, మీరు కొట్టండి, ప్రకృతి కొట్టండి, కొట్టండి, కింద కొట్టండి.
సార్.
మీ దగ్గర, మీ కొంచెం దగ్గర మీరు చెప్పండి అమ్మా.
మాకు పారిస్ పట్టాలు ఇవ్వట్లేదు సార్.
ఏం పట్టాలమ్మా?
పారిస్ పట్టాలు కావాలి.
ఏంటి ఫారెస్ట్ పట్టాలా?
ఏదమ్మా? ఫారెస్ట్ పట్టాలు ఆర్ఓ వీళ్ళకి sir, RO for agriculture land ఉంది, బట్ హౌస్ కట్టుకోవడానికి ఫారెస్ట్ పర్మిషన్ లేదు. సో ఇప్పుడు నిన్న వీళ్ళందరూ అడిగారు సార్. సో ఒక 30 మందికి హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది జన్మన్ కింద. ఇప్పుడు పట్టాలు ఇచ్చేసి హౌసింగ్ కూడా శాంక్షన్ చేశారు.
పట్టాలా?
మంచి నీటి కావాలి మాకు, రోడ్డు కావాలి మాకు, ఇల్లులు కావాలి.
ఏ చేయించా
మేము ఉండడం ఇప్పుడు పూరి గుడిసెల్లో ఉన్నాం సార్.
సార్. మీరు చెప్తున్నారు కదమ్మా, నేను మాట్లాడి చేయిస్తాను.
Okay sir.
చేస్తాం సార్, చెప్పారు కదా.
నేను 2-3 సార్లు వస్తాను ఇక్కడికి వస్తాను 2-3 సార్లు.
ఓకే.
ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోవడానికి కాకుండా ఒకసారి మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఊళ్ళలోకి వస్తాం.
అలాగే.
షూర్.
ఒకసారి మీకు ముందే చెప్పి వస్తాను. మీకు ఒకసారి ఏమో కలెక్టర్ గారు చెప్పండి, మన ఉన్న సార్లందరూ చెప్పండి, నేను ఫాలో అప్ చేస్తాను.